జగన్మోహన్ రెడ్డి గారికి అర్జెంటుగా ఆయనకి ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలటండి. ఆయనకి ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తే ఫుల్ సెక్యూరిటీతో, మంది మార్బలంతో తాడేపల్లిలో ఆయన ప్యాలెస్లో ఆయన సెద తీరుతూ అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అసెంబ్లీకి వచ్చి పోతూ ఉంటారట. ఇది ఆయన డిమాండ్. ఆ డిమాండ్ ఎవరితో చేస్తున్నాడు అతను? స్పీకర్కి డిమాండ్ చేస్తున్నాడు. డిమాండ్ కమాండ్ బెదిరిస్తూ ఒక లేఖ కూడా రాసేటప్పుడు వినతి పత్రమే పేరుకి, కానీ అందులో వినతి ఎక్కడా లేదు. డిమాండ్ చేస్తూ లేఖ రాశారు. 10% శాసనసభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా దక్కుతుందనే రూల్ ఎక్కడుందో చెప్పు. ఎందుకంటే ఆ రూల్ ఉందాయా బాబు? రాజ్యాంగంలో క్లియర్గా ఉంది. ఆ రూల్ ఉంది కాబట్టి ఇప్పుడు దాకా 10% శాసనసభ్యులు కాని వాళ్ళు ఎవరికి కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. చరిత్ర చెప్తుంది. స్పీకర్ గారు చెప్పడం అంటే చరిత్ర చెప్తుంది. రికార్డు తిరగేస్తే మనకి గతంలో పొలిటికల్ నాలెడ్జ్ అంటూ ఉంటే మనకి అర్థమవుతుంది. 1984లో లోక్సభలో ఇలాగే తక్కువ సీట్లు వస్తే మరి అప్పుడు మీరు ఏమంటున్నారు? upendra కి ప్రతిపక్ష పాత్ర హోదా ఇచ్చారు కదా అంటున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఆయన రాజ్యసభ సభ్యులు అతను. మరి అప్పట్లో మాధవరెడ్డి అనే అతను ఫ్లోర్ లీడర్ ఏదో తీసుకున్నారు, అంతేకాని అప్పుడు ప్రతిపక్ష పాత్ర ఈ కాంగ్రెస్ వాళ్ళకి అప్పట్లో ఇవ్వలేదు 84లో. అదేవిధంగా ఇక్కడ 94లో మన రాష్ట్రంలో కూడా janardhareddyని ఫ్లోర్ లీడర్గా తీసుకున్నారు, ఇక్కడ ప్రతిపక్షం ఇవ్వలేదు. 10% రాజ్యసభ స్పీకరు యనమల రామకృష్ణుడు గారు. 2019లో కూడా అంతే, లోక్సభలో 3 సీట్లు తగ్గాయి కాంగ్రెస్ పార్టీకి. నరేంద్ర మోడీ గారు ఒప్పుకోలేదు ప్రతిపక్ష హోదా ఇవ్వనాకి. వాళ్ళు ఏకంగా సుప్రీంకోర్టుకు వెళ్ళిపోయారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా ఇచ్చింది, 3 సీట్లు మీకు తక్కువ మీకు ఎక్కడ ఇస్తాం ప్రతిపక్ష పని చూసుకున్నాను. సో అది క్లారిటీ. అంతా ఎందుకండి, telangana kcr ప్రభుత్వం వచ్చినప్పుడు 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేని కేసీఆర్ గారు కొనేసుకున్నారు. ఎందుకు కొన్నాడంటే వాళ్ళ ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష హోదా లేకుండా చేద్దామని చెప్పేసి కొనేసుకున్నారు. అప్పుడు భట్టి విక్రమార్క ప్రతిపక్ష నాయకుడిగా ఉండేవాడు. అతను ఆ పదవిని ఆ హోదాను కోల్పోయాడు అతను. 12 మంది ఎప్పుడైతే ఇటు వచ్చేసారు. ఇదంతా ఎందుకు జరిగిందంటే 10% శాసనసభ్యులు లేకపోతేనే కదా ఇదంతా జరిగింది. 10% శాసనసభ్యులు తగ్గించాలనే కదా కేసీఆర్ గారు 12 మందిని కొనుక్కున్నారు. 10% శాసనసభ్యులు లేరని కదా సెంట్రల్లో అప్పుడు 2019లో మరి వీళ్ళు కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు క్లియర్గా ఇచ్చింది. మరి ఇదంతా నిబంధన కదా, ఈ రూల్ ఎక్కడుందని చెప్పి మీరు మళ్ళీ స్పీకర్ని అడగటం ఏంటి? స్పీకర్ని అడిగే ముందు ఆ రూల్ ఎక్కడుందో మీరు ఒకసారి తెలుసుకోండి బాబు. తెలుసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మనం వినతిపత్రం పెడుతున్నాం, మనం 5 ఏళ్ళు పరిపాలించాం ఈ రాష్ట్రాన్ని.
ఆ వినతి పత్రం పెట్టినప్పుడు జనం చూస్తూ ఉంటారు, ఆ వినతి పత్రంలో మా నాయకుడు ఏం రాశాడని చెప్పేసి. ఆ చూసినప్పుడు, ఆ రాసినప్పుడు అందులో ఎంతో కొంత నిజాయితీ ఉండాలి. అందులో ఖచ్చితం కరెక్టే ఇతను రాసింది అనిపించుకోవాలి. ఇక నిబంధన ఎక్కడుందో చెప్తుంది అంటే రికార్డు చెప్తుంది కదా మనకి. ఆ రికార్డులో లేని నిబంధన ఎక్కడ తెస్తాడు ఇతను ayyanna pathrudu? మీరు ఎంత బెదిరించేస్తే మాత్రం, ఎంత భయపెట్టేస్తే మాత్రం అతను భయపడిపోయినా రికార్డు ఆ నిబంధన మనం తొంగలో తొక్కలేం కదా, నిబంధన కాదని చెప్పి చేసేయలేం కదా. బెదిరించేసుకున్నాక ఇదేమి మీ ప్రభుత్వంలాగా గనులుని ఇసుకను భూదందాలు కాదు కదా ఇవేమిని. ఇది ఒక రాజ్యాంగం, రాజ్యాంగాన్ని బెదిరించేసుకుంటే ఎలాగా? సో ఇది అయిపోయింది. మీరు ఇంకో మాట అన్నారు స్పీకర్ని, స్పీకర్కి నేనంటే పడదు, నా మీద రకరకాల మాటలు అన్నారని చెప్పి అన్నారు. మీరు ఎలా పడుతుందండి? మీ ఇద్దరు ఏమన్నా బంధువులా? మీ ఇద్దరు ఒక పార్టీ వాళ్ళ? లేకపోతే స్పీకరుకి మీకు ఏదైనా వేరే ఆ పార్టీలో ఇంటర్నల్ లింక్స్ ఉన్నాయా? స్పీకర్ ఇంటి ముందు, ayyanna pathrudu ఇంటి ముందు ప్రహారీ గోడని మీరు కూల్చేశారు. అతని కొడుకు విజయ్ని అరెస్ట్ చేయించారు. అతను టీడీపీలో ఉన్నాడు, ఊరుకుంటాడా? అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిఘటిస్తాడు కదా. ఇది ఎవరైనా చేసే పని. అతని ప్లేస్లో మీరున్నా అదే పని చేస్తారు. మరి పడదని ఎందుకు అనుకోవాలి? ఎవరి పార్టీ స్టాండ్ వాళ్ళు తీసుకుంటారు, ఎవరి పార్టీ అధిష్టానం చెప్పినట్టు వాళ్ళు ఫైటింగ్ చేస్తూ ఉంటారు. అధిష్టానం చెప్పినట్లుగా ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్ష, పాలకపక్ష పాత్ర పాలకపక్ష పోషించుకుంటూ వెళ్తారు. అటువంటిప్పుడు పడదు అని చెప్పి వ్యక్తిగతంగా మీకు వ్యాపార లావాదేవీలు ఉన్నట్టుగా మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. మీరు ఇంకో మాట ఏమన్నారంటే మంత్రులంతా అయిపోయిన తర్వాత నాతో ప్రమాణ స్వీకారం చేయించారు అని చెప్తున్నారు. మరి మీరేం చేశారు సార్? మీరు ఏం చేయాలి? హౌస్లో ప్రతిపక్షం మీదే, మీకు ఇంకా హోదా ఇవ్వకపోయినా ఉన్నటువంటి పార్టీలో మీరే ప్రతిపక్ష సభ్యులు. మీరు యాజ్ పర్ నార్మ్స్ స్పీకర్ని పోడియం దగ్గరికి మీరే తీసుకెళ్ళాలి విత్ సీఎంతో కలిపి. కానీ మీరు అసలు స్పీకర్ ఎన్నికనాడు ఎక్కడ కనపడలేదు, అది మీరు ఎక్కడ రూల్ పాటించలేదు. ఇవన్నీ మీరే తప్పులు తడకతో ఒక లేఖ రాసేసి బెదిరించేసి అదిరించేస్తే ప్రతిపక్ష హోదా ఎక్కడ ఇచ్చేస్తారండి మీరు? అంటే మీరు ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నారంటే, మీ గతంలో సీఎంగా ఉన్నప్పుడు మీపై కేసుల కోసం మిమ్మల్ని వాళ్ళు రమ్మన్నప్పుడు ఢిల్లీలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, నాకు రావటం అవుతుంది, నాకు అక్కడ బిజీ ఇక్కడ బిజీ అని చెప్పేసి మీరు ఆ సాకులతో దాటవేశారు. వాళ్ళు కూడా సరే సీఎం గారు కదా మనం ఇబ్బంది పెడితే బాగోదని చెప్పి వాళ్ళు కూడా అధికారులు మీకు సడలింపు ఇచ్చారు. అదే సడలింపు అదే సాకులు ప్రతిపక్ష హోదాను అడ్డు పెట్టుకుని ఉపయోగించుకుందాం అని చెప్పి మీరు ప్లాన్ చేస్తున్నారు అంతే కదా. నేను ప్రతిపక్ష నాయకుడిని, నాకు ఇక్కడ ఈరోజు అసెంబ్లీలో ఈ కార్యక్రమం ఉంది, పలానా చోట నేను పలానా ధర్నా చేస్తున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా అని చెప్పేసి మీరు మళ్ళీ 5 ఏళ్ళు కూడా ఈ కేసుల నుంచి తప్పుకోనాకి, ఈ వాదల నుంచి తప్పుకోనాకి మీరు ఓ పథకం, దానికోసం ప్రతిపక్షం మీరు అడుగుతున్నారు అంతే కదా. అది క్లియర్గా అర్థమైపోతుందండి బాబు. ఎందుకు వచ్చిన వినతి పత్రాలండి? వినతి పత్రం రాసే ముందు ఆ రికార్డు ఎలా ఉంది, పాత గత చరిత్ర ఏంటి, ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఏంటి, భారతదేశం లోక్సభ చరిత్ర ఏంటి, ప్రతిపక్ష నాయకులు ఎవరు చేశారు, వాళ్ళ 10% వచ్చిందా రాలేదా, నిజంగా వస్తే 10% వచ్చిన వాళ్ళకి ఇచ్చారా, 10% రాని వాళ్ళకి ఇచ్చారా, ఇవన్నీ ఒక్కసారి మీరు తిరగేసి, చాలా మీకు తెలియకపోతే మీకు ఉన్నారు కదా పాత గురువులు, మా ఫ్రెండ్ ఉన్నాడు కదా సకల శాఖ మంత్రి, అలాంటి మీరు సలహా అడిగి అప్పుడు వినతి పత్రం ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన వైసీపీ వాళ్ళు నవ్వుల పాలు కింద ఉంది ఈ లేఖ. Thank you.